అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము పూజా గది ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పూజా గది ఎటు సైడ్ ఉంటే మంచిది, అలాగే పగిలిపోయిన ఫోటోలని ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా, ఈ విషయాలన్నీ మాట్లాడుకుందాము. పూజా గది అయితే అందరూ వారానికి ఒకసారి శుభ్రం చేసుకుంటారు. వారానికి ఒకసారి శుభ్రం చేసుకునే వాళ్ళు గురువారం రోజు శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. కొంతమందికి వారానికి ఒకసారి పడదు, నాకైతే అసలు పడదు. నాని ఉన్నాడు, చిన్నపిల్లాడు కదా, అసలు కుదరట్లేదు. నెలకు ఒకసారి శుభ్రం చేసుకుంటున్నాను. అమావాస్య వెళ్ళిన తర్వాతి రోజు శుభ్రం చేసుకుంటాను. ఇదైతే అమావాస్య వెళ్ళిన తర్వాత రోజు సాయంత్రం. మార్నింగ్ అయితే నాకు అసలు టైం లేదు. ఇప్పుడు చలికాలం కదా, నానికి కోల్డ్ కాఫ్ చేసింది, అసలు కుదరట్లేదు. అందుకే ఇలా ఈవినింగ్ టైంలో శుభ్రం చేసుకుంటున్నాను. ఫస్ట్ చక్కగా ఫోటోలన్నీ తీసేసి మనం పూజా మందిరం కూడా శుభ్రంగా ఫస్ట్ ఒక క్లాత్తో దులుపుకొని తర్వాత తడిగుడ్డతో తుడుచుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా చేసిన తర్వాత లోపల గంధము పసుపు పెట్టుకోవాలి. ఇంకా దేవుడి మందిరం అయితే ఎటు సైడ్ ఉండాలంటే మనకి మన పూర్వీకులు ఎప్పటి నుంచో ఈశాన్యం, తూర్పు ఈశాన్యం ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోవాలనుకుంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే సిటీలో కానీ మనకి ఇళ్ళల్లో తూర్పు వైపు ముఖం అయితే కొన్ని ఇళ్ళల్లో రావట్లేదన్నమాట, కొన్ని ఇల్లు కట్టుకోవడానికి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే దేవుడు ఎప్పుడు తూర్పు వైపు అండ్ ఉత్తరం వైపు కూడా ఉండవచ్చు. అంటే మనము తూర్పు వైపు చూస్తూ ఉంటే దేవుడు మన వైపు చూడాలి. సేమ్ మనం ఉత్తరం వైపు చూస్తూ ఉంటే దేవుడు మన వైపు చూడాలన్నమాట. అలా పెట్టుకోవాలి దేవుడు మందిరాలని. ఇంకా చి ఇప్పుడు కొన్ని కొన్ని ఫొటోస్ పగిలిపోతాయి కదా, అలాంటి ఫొటోస్ని ఏం చేయాలి అంటే మనం చక్కగా అద్దము అవి తీసేసి దేవునిది కాగితం ఉంటుంది కదా, అది మనకి దగ్గరలో ఉన్న ఏ నదిలోనో అలా గంగాజలంలో కలిపేవేయాలన్నమాట. అలా మనకి ఎక్కడా లేకపోతే వాటర్లో కలిపేసి చెట్లకి పోయొచ్చు మన ఇంట్లోనే. ఇంకా అవి అద్దాలు అవి మనం బ్రేక్ చేసుకుంటాం కదా, అలా బ్రేక్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇలా బొట్లు పెట్టుకుంటున్నాను. బొట్లు నేను ఎప్పుడు చేత్తోనే పెడతాను. ఇప్పుడు చాలామంది ఏంటంటే నీట్గా వస్తాయి, బాగా వస్తాయి అని ఇయర్ బడ్స్తో అలా పెడుతున్నారు. నాకు అలా ఇష్టం ఉండదు. నేను చక్కగా చేత్తోనే పెట్టుకుంటాను అనమాట. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి అయితే పరమశివుడు అంటే చాలా ఇష్టము. ఈ మధ్య నేను వరాహి మాతను కూడా అలాగే పూజిస్తున్నాను. ట్రస్ట్ మీ, అంటే ఇంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి చాలా అంటే ఎప్పటి నుంచో ఏదన్నా ప్రాబ్లము అది సాల్వ్ కాకపోయినా వరాహి మాతను ఇంట్లోకి మనం తీసుకొచ్చుకొని మనస్ఫూర్తిగా పూజిస్తే మనకి ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది. నాకైతే మా నానికి అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ అనమాట. నానికి నాకు ఎయిత్ మంత్ ఎండింగ్కి బీపీ బాగా పెరిగిపోయింది. Ninth start nine month start అవగానే నానిని ఆపరేషన్ చేసి తీశారు. అందువల్ల నానికి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే ఒక ప్రాబ్లంకి అయితే అమ్మటనే సర్జరీ చేయాలన్నారనమాట. చాలా భయం వేసింది. వరాహిమాతని తలుచుకొని నేను టూ మంత్స్ బ్యాకే వరాహిమాత అంటే అన్ని దేవుళ్ళు ఒకే స్వరూపం అనమాట. పార్వతీదేవి స్వరూపమే వరాహిమాత. టూ మంత్స్ నుంచి పూజించుకుంటున్నాను. వరాహిదేవి మూల మంత్రము అది రోజుకి మూడు సార్లైనా, ఇరవై ఒకటి సార్లైనా, నూట ఎనిమిది సార్లైనా చదువుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కార్యసిద్ధి మంత్రం అని ఉంటుంది. ఎప్పటి నుంచో మనకి ఇది కోరిక ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, సాల్వ్ అవ్వట్లేదు అంటే అది మనము చదువుకుంటే మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్ముకుంటే అది కొన్ని రోజులు లేట్ అయినా సరే సాల్వ్ అయిపోతుంది. అంటే వారం రోజుల్లో ఈ మంత్రం చదివితే మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అలా కాకుండా దేవుడి మీద నమ్మకంతో పూజ చేసుకుంటే కొన్ని రోజులు లేట్ అయినా సరే మనకి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ సాల్వ్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే అంటారు కదా అమ్మమ్మ వాళ్ళు కానీ, వెనకటి నుంచి గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే కాదు. ఇప్పుడు మనం గాల్లో దీపం పెట్టి దీపానికి ఫస్ట్ మన చేతులు అడ్డం పెట్టి తర్వాత దేవుడా అలా అనాలి. లైఫ్లో కూడా అంతే, మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా మన ఎఫెక్ట్స్ మనం పట్టాలన్నమాట. ప్రతి దాంట్లో మనం ఎఫెక్ట్స్ మనం పెట్టి తర్వాత దేవుడికి వదిలేయాలి అలా అన్నమాట. ఇప్పుడు మనము చాలామంది టెంపుల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ కోరిక నెరవేరాలి, ఆ కోరిక నెరవేరాలి అని చెప్పుకుంటూ ఉంటాము. నేనైతే కృష్ణుడి ఎపిసోడ్స్ చూస్తానన్నమాట. దాంట్లో ఒక ఎపిసోడ్లో కృష్ణుడు చెబుతాడు అనమాట, మీలో ఎంతమంది దేవుడి దగ్గరికి వెళ్ళి మీరిచ్చిన ఈ కర్మఫలం ఏదైతే ఉందో ఆ దాంట్లో నేను హ్యాపీగా ఉన్నాను, దానికి మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అని ఎంతమంది చెప్తారు అని చెప్పేసి. అవును కదా, నాకు అనిపించింది. నేను ఆ ఎపిసోడ్ విన్న దగ్గర నుంచి నేను ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా ఫస్ట్ ఇలాగే మీరిచ్చిన ఈ కర్మఫలం ఏదైతే ఉందో అందులో నేను చాలా సంతోషంగా ఉన్నాను, దానికి మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను స్వామి. ఈ కర్మఫలంలో నేను ఏమన్నా కోరికలు అనుకుంటే అవి నెరవేరేలా చూడు స్వామి అని దండం పెట్టుకుంటాను. ఇప్పుడు కూడా అంతే, అలాగే వరాహిమాతని ఇలాగే పూజిస్తున్నాను. వరాహిమాతకి పులిహార పానకం అంటే చాలా ఇష్టం అన్నమాట. అలాగే ధూపం కూడా చాలా ఇష్టం వరాహిమాతకి. నేను నానికి సర్జరీ అని చెప్పాను కదా, అది ఆ సర్జరీతో పని లేకుండా ఇప్పుడు ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది, దాని అంతటికి అదే తగ్గిపోయింది. అలా అన్నమాట. మనం దేవుణ్ణి నమ్ముకోవాలి, కొంచెం లేట్ పట్టొచ్చు అంతే.
నెరవేరుతాయి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఇప్పుడు దేవుడి ఫోటోలు పగిలిపోయినాయి కానీ అవి ఏం చేస్తున్నారంటే టెంపుల్కి తీసుకువెళ్ళి అక్కడ వదిలేసి వస్తున్నారు. అండ్ మామూలుగా చెట్లు ఉంటాయి కదా, చెట్లు కింద పెట్టడం అలా చేస్తున్నారు. అలా అయితే చేయకూడదంట. ఇంకొక విషయం ఏంటంటే నేను ఫోన్లోనే చూస్తూ ఉంటా, మహాపండితులు చెప్పారు ఒకరు, మనం పూజ చేసేటప్పుడు చేతికి గాజులు కంపల్సరీ ఉండాలి. అండ్ ఇంకొకళ్ళు ఏంటంటే హెయిర్ లీవ్ చేసి క్లిప్ పెట్టి పూజ చేస్తారు, అలా కూడా చేయకూడదంట. రెండు పాయలైనా సరే అల్లుకొని చేయాలి. మామూలుగా ఇప్పుడు చీర మీద చేస్తారు ఎక్కువ మంది, కానీ డ్రెస్ మీద చేసే వాళ్ళైతే చున్నీ అలా వేసుకొని కండువా కానీ అలా వేసుకొని చేసుకోవాలి పూజ. పూజ చేసే విధానం అదంట. నేను వింటూ ఉంటాను కదా అలా అని చెప్పేసి పండితులు గారు చెప్పారు. అప్పటి నుంచి మనకి అంటే కొన్ని కొన్ని విషయాలు తెలియదు, కొన్ని విషయాలు తెలిసినప్పుడు అవి పాటించడంలో తప్పేం లేదు. మనకి మంచి జరిగిద్ది అనుకుంటే మనం పాటించాలి. చిన్న చిన్న విషయాలే కదా, ఇప్పుడు చేయలేని విషయాలు అయితే సరే మేము చేయలేము అనుకోవచ్చు. మనకి కుదిరిన విషయాలైతే చక్కగా చేయొచ్చు. ఇంకా సింపుల్గా పూజ అయితే ఇలా చేసేసుకున్నాను ఈవినింగ్. ఇంకా దేవుడి పాటలు అయితే చెప్పాను కదా, ఫోన్లో చూసి కొన్ని మంత్రాలు, పరమశివుడిదైతే ఓం మార్తాండేయ నమః, ఇది కూడా ట్వంటీ వన్ డేస్ అనమాట. Twenty one days sorry twenty one times రోజుకి మనం పూజ చేసినప్పుడల్లా చదువుకోవచ్చు. అలా కొన్ని కొన్ని అయితే చదువుకుంటాను. వరాహి మాత మంత్రం కూడా చెప్పాను కదా, మూల మంత్రం అని ఉంటుంది, క్రోమ్లో చూసే నేను చదువుకుంటాను. సెర్చ్ చేస్తే వస్తుంది కదా, అలా అన్నమాట. ఒకసారి మీరు కూడా వరాహి మాత నాకు కూడా ఫస్ట్లో తెలియదు, విన్నాను. విని ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి నమ్మి మీరు కూడా పూజించండి. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా అన్నమాట. ఇంకా చాలామంది అయితే పాటలు పాడతారు. మా అక్క వాళ్ళు అయితే పాటలు బాగా పాడతారు పూజలు చేసేటప్పుడు, వాళ్ళు భజన చేస్తారనమాట అలా. కానీ నేనైతే సింపుల్గా నాకు వచ్చిన రెండు ముక్కలు మూడు ముక్కలు అలా పాడతాను. నేను పాడతాను పాటలు, కానీ చిన్నగా అనమాట, నేర్చుకొని పాడతాను.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. వజ్ర కిరీట చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి.
ఇలా సింపుల్గా ఫోన్లోనే, ఇది కూడా యూట్యూబ్లోనే ఫోన్లోనే చూసి నేర్చుకొని పాడతానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటే ఆ హడావిడి తెలిసిందే కదా, ఇంట్లో నాని అయితే గోల గోల చేస్తాడు. అందుకే సింపుల్గా ఇలాంటి చిన్న ఇది హారతి పాట. ఈవినింగ్ ఎవరన్నా పూజ చేసుకుంటే ఇలా సాయంకాలం సమయంలో అని చెప్పేసి చిన్న ఆరేడు లైన్లు ఉంటాయి, పాట బాగుంటుంది, లక్ష్మీదేవి అమ్మవారిది అనమాట. ఇలా పూజ చేసినప్పుడు అమ్మవారి ఫోటోలు అయితే అసలు నవ్వుతా వెలుగులో చాలా బాగుంటాయి. ఓకే, ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఓకే, చలో గాయస్, బాయ్ బాయ్. అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.